హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో షేప్ ఫైల్ నుండి KML ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. అసలు KML ఎందుకు రెడీ చేసుకోవాలి? అసలు KML ఎందుకు రెడీ చేసుకోవాలంటే, మనం ఏదైనా ఫీల్డ్కి వెళ్తాం, ఎంజాయ్మెంట్ రిపోర్ట్కైనా సర్వే రిపోర్ట్కి ఇవ్వడానికైనా ఒక ఫీల్డ్కి వెళ్తాము. ఆ ఫీల్డ్లో మనకి ఆఫ్టర్ రీసర్వే అయిపోయిన ఫీల్డ్ అనుకో, అది ఏ ఎల్పి నెంబర్ కింద వస్తుంది, ఆ రైతు పేరేంటి, అది ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఆ తర్వాత చుట్టుపక్కల రైతులు ఎవరెవరు ఉన్నారనేది ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఈ KML అనేది మనకి యూజ్ అవుతుంది. రీసర్వే కాకముందు అయితే సర్వే నెంబర్ వారీగా KML అనేది ఉంది. రీసర్వే అయిపోయిన తర్వాత lpm based కాబట్టి ఏ ఎల్పి నెంబర్ వస్తుంది, రైతు పేరేంటి, చుట్టుపక్కల రైతులు ఎవరెవరు ఉన్నారు, ఎక్స్టెంట్ ఎంత తెలుసుకోవడానికి మనం KML అనేది రెడీ చేసుకోవాలి. అది ఎలా రెడీ చేసుకోవాలంటే, ఫస్ట్ QGISలో న్యూ ప్రాజెక్టు ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ జోన్ అనేది ఫస్ట్ ఇచ్చుకోవాలి. జోన్ వచ్చేసరికి WGS 84 UTM zone 44Nలో పెట్టుకున్నాను నేను. అప్లై, ఓకే. ఇప్పుడు జోన్ ఇచ్చేసాను. ఇప్పుడు షేప్ ఫైల్ అనేది ఫస్ట్ మనం దీంట్లోకి తెచ్చుకోవాలి. అది ఎలా అంటే layers, add layer, add vector layer. మనం ఆ ఫైల్ అనేది ఎక్కడుంటే అక్కడ లొకేషన్. నాకు వచ్చేసరికి డెస్క్టాప్లో బలిజపాలెం షేప్ ఫైల్ అనేది సేవ్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకొని అది క్లిక్ ఇచ్చి ఓపెన్ చేస్తున్నాను. అది యాడ్ చేశాను, క్లోజ్. ఇప్పుడు బలిజపాలెం అనేది రీసర్వే అయిపోయింది కాబట్టి ఫైనల్ షేప్ ఫైల్ అనేది నేను యాడ్ చేశాను. దీంట్లో కొన్ని సెట్టింగ్ చేసుకొని ఆ తర్వాత KML convert చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ ఏమేమిటంటే, ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని ప్రాపర్టీస్లోకి వెళ్ళి ఫస్ట్ సింబాలజీ, నేను ఓన్లీ అవుటర్ లైన్ పెట్టుకుంటున్నాను. నాకు ఓన్లీ అవుటర్ లైన్ మాత్రం కనపడితే చాలు. అవుటర్ లైన్ ఇచ్చాను. అవుటర్ లైన్ అనేది సైజు సింపుల్ లైన్లోకి వెళ్ళి ఇక్కడ సైజ్ అనేది 0.5గా ఇస్తున్నాను. Apply, okay. Okay, outer lines వచ్చేసినాయి. ఇప్పుడు నేను ఇది ఏ ఎల్పి నెంబర్ అనేది కనపడాలి. రైట్ క్లిక్ ఇచ్చి ప్రాపర్టీస్, లేబుల్స్ ఉంది కదా, లేబుల్స్ ఆన్ చేసుకొని ఇక్కడ నో లేబుల్ ఉంది, సింగిల్ లేబుల్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేమ్ కనపడాలంటే నేము, లేకపోతే ఎల్పి నెంబర్ కనపడాలంటే ఎల్పి నెంబర్, ఏది కనపడాలన్నా అది సెలెక్ట్ చేసుకుంటాను. నేను ఓన్లీ ఎల్పి నెంబర్ కనపడేలాగా చేసుకుంటున్నాను. లేదు అన్నీ కనపడాలన్నా ఒక ఫార్ములా ఉంది, అది KMLకి అవసరం లేదు. ముందు వీడియోలో నేను చెప్పున్నాను చూడండి.
అప్లై కొడుతున్నాను, ఓకే. ఇప్పుడు ఒక్కొక్క lpm నెంబర్ అనేది వచ్చింది. ఏ lpm నెంబర్ అయినా ఇక్కడ కనబడుతుంది. నెక్స్ట్ నేను చేయబోయేది ఏమంటే ఫస్ట్ ఓపెన్ అట్రిబ్యూట్ టేబుల్లో ఏ lpm ఏమేమి డేటా ఉందనేది తెలుసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఓపెన్ అట్రిబ్యూట్ టేబుల్లోకి వెళ్తున్నాను. ఇక్కడ పాత survey number, sub division number ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఆన్ గ్రౌండ్లో ఎవరున్నారు నేమ్ ఉంది, ఏరియా మీటర్ స్క్వేర్లో ఉంది, ఎకర్స్ ఉంది, హెక్టార్స్ ఉంది, lpm నెంబర్ ఉంది, ఈ పెరిమీటర్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నాకు ఫీల్డ్కి పోయినప్పుడు ఏమేమి కనపడాలో అవి మాత్రమే ఉంచుకొని మిగతాయి అవసరం లేని తీసేస్తాను. అవి ఎలా అంటే ఇక్కడ టాగిల్ ఎడిటింగ్ మోడ్ ఆన్ చేసుకొని ఇక్కడ వచ్చేసరికి డిలీట్ ఫీల్డ్ ఉంది కదా, డిలీట్ ఫీల్డ్ కొట్టుకొని మనకి ఏది కావాలో అవి ఉంచుకొని మిగతాయి డిలీట్ చేసుకోవాలి. నాకు ఇవేం అవసరం లేదు, డిలీట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నాకు పాత survey number, sub division, name, area, metre squares, acres, hectares, LP number ఉంటే చాలు. ఈ మీటర్ స్క్వేర్ అనేది కూడా నాకు అవసరం లేదు, అది కూడా డిలీట్ చేస్తున్నాను. Okay, done. ఇప్పుడు దీన్ని సేవ్ చేస్తున్నాను, బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఈ సేవ్ ఫైల్ని KML convert చేసుకోవాలి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ ఎక్స్పోర్ట్ సేవ్ ఫీచర్ యాజ్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ మనకి KML కావాలంటే KML, మనం ఇంకా DX కావాలంటే DXF ఫార్మాట్లో కన్వర్ట్ చేసుకోవాలి. CSV అయినా చేసుకోవచ్చు, ఏ ఫార్మాట్ కావాలన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు. నాకు ఫైనల్గా KML అనేది కావాలి, ఇక్కడ KML పెట్టుకుంటున్నాను. ఇక్కడ లొకేషన్ ఆ KML అనేది ఎక్కడ సేవ్ అవ్వాలో ఆ లొకేషన్ ఇస్తున్నాను. పేరు ఇచ్చి బలిజపాలెం KML అని ఇస్తున్నాను. సేవ్ కొట్టాను. ఇక్కడ వచ్చేసరికి జోన్ కూడా ఇచ్చుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నో సింబల్ ఆటోమేటిక్ పెట్టుకొని ఓకే కొడుతున్నాను. ఇది దీంట్లోకి యాడ్ అవ్వాలని అడుగుతుంది, అవసరం లేదు. ఇప్పుడు సేవ్ అయిపోయిందండి, KMLగా వచ్చేసింది. ఆ KML ఎక్కడుంది చూడాలి కదా, నేను ఎక్కడ సేవ్ చేశానో అక్కడికి వెళ్తున్నాను. సారీ, బ్యాక్ వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి అది ఎక్కడుంది, ఇదండి ఇక్కడ ఉంది. ఓపెన్ కొట్టాను.
KML open చేస్తే ఇలా వస్తుంది. ఓకే, గూగుల్ ఎర్త్లో మనం KML అనేది ఓపెన్ చేసేసాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫీల్డ్కే వెళ్ళాను. ఇతను ఎంజాయ్మెంట్ రిపోర్ట్ ఇవ్వడానికి ఈ ఫీల్డ్కి వెళ్ళాను. ఈ ఫీల్డ్కి పోయినప్పుడు నేను ఆ ఫీల్డ్ మీదకి పోయినప్పుడు టచ్ చేస్తాను. ఇలా టచ్ చేస్తే దాని డీటెయిల్స్ అనేది కనపడతాయి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ వచ్చేసరికి ఎల్పి నెంబర్ ఉంది, హెక్టార్స్ ఉంది, ఎకర్స్ ఉంది, పాత సర్వే నెంబర్ సబ్ డివిజన్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి పేరు ఉంది. ఇతను అచ్చికాల వెంకయ్య. ఇతనికి సర్వే రిపోర్ట్ ఇవ్వాలి, ఎంజాయ్మెంట్ రిపోర్ట్ ఇవ్వాలనుకోండి. ఇప్పుడు నేను ఎల్పి నెంబర్ 517, ఏకర్స్ వచ్చేసరికి 2 ఎకరాలు. ఈ పాత సర్వే నెంబర్ సబ్ డివిజన్ అనేది అతని కాడ ఉన్న ఇంతకుముందు డాక్యుమెంట్ ఏది ఉంటే అది ఒకసారి వెరిఫై చేసుకొని అచ్చికాల వెంకయ్యకి ఇస్తాను. మనం అంశాదారు స్టేట్మెంట్ తీసుకోవాలి. అంశాదారు స్టేట్మెంట్కి ఎవరెవరు ఉన్నారు పక్కన రైతులు అని తెలుసుకోవాలంటే దీనికి నార్త్ సైడ్ ఇతను.
చూడండి, నేను చేసిన KML ఈ విధంగా ఓపెన్ అవుతుంది మొబైల్లో. ఈ మొబైల్లో ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక లొకేషన్ సింబల్ ఉంది, నార్త్ సింబల్ ఉంది. మనం ఏ లొకేషన్కి కావాలంటే ఆ లొకేషన్కి వెళ్ళి రైతు చూపించిన ఫీల్డ్ అనేది మనం జూమ్ చేసుకొని ఆ లొకేషన్లో ఉన్నామా లేదా చెక్ చేసుకొని మనం దాని మీద క్లిక్ చేస్తే చాలు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద క్లిక్ చేస్తాను, క్లిక్ చేస్తే దాని డీటెయిల్స్ అనేది వచ్చేస్తాయి. చూడండి, ఎల్పి నెంబర్ 517, ఎకర్స్ వచ్చి 2 ఎకరాలు, పేరు వచ్చేసరికి అచ్చకాల వెంకయ్య. ఈ విధంగా ఏ ఫీల్డ్ కావాలంటే ఆ ఫీల్డ్ మనం టచ్ చేస్తే డేటా అనేది వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫీల్డ్ ఎల్పి నెంబర్ 511, 2 ఎకరాలు, పేరు వచ్చేసరికి చదలవాడ సుబ్బరామయ్య. ఈ విధంగా మనం ఏ ఫీల్డ్ అయినా ఈజీగా డేటా అనేది మన మొబైల్లోనే వచ్చేస్తుంది. ఫీల్డ్ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకున్నాను అనుకోండి, ఈ ఫీల్డ్ తీసుకున్నాను, ఎల్పి నెంబర్ 137, 6 ఎకరాల 69 సెంట్లు, పాత సర్వే నెంబర్ 31లో 1లో 1 అతను అనమాట. పేరు వచ్చేసరికి ఉంగరాల ప్రసన్న. ఈ విధంగా చేసుకోవచ్చండి. చేసి చూపించాను. Thank you.